Narayanpet నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి సీనియర్ కార్యకర్తలు, నాయకులు, మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎంపీటీసీలు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అందరు ఎమ్మెల్యేలు వచ్చి narayanpet నియోజకవర్గ కార్యకర్తలకు అండగా మేముంటాం, ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మున్ముందు మనం అందరం కూడా కలిసి వాళ్ళకు సహకారం చేస్తామని చెప్పి ఒక మాట్లాడుకొని ఎక్కడ మీటింగ్ అయినా కూడా అందరం కూడా పోయి వాళ్ళకు సాంఘీభావం ఏదైతే తెలుపుతున్నామో, వాళ్ళ మనోస్థైర్యాన్ని ఎట్లయితే ఇంక్రీజ్ చేస్తున్నామో అందుకోసం నా సహచర సోదరులకు అందరికీ కూడా నేను మీ అందరి తరఫుకెళ్ళి మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే వాళ్ళ అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు చాలామంది చెప్పారు, చాలా సంతోషం. దానికి మన శ్రీనివాస్ గౌడ్ అన్న ఒకటి అన్నాడు, ఆ చెప్పేది ఏందో ఎలక్షన్ల కన్నా ముందు చెప్పింటే మేము కూడా బాగుపడుతుంటే, అప్పుడేమో ఇంద్రుడు చంద్రుడు అంటే, తర్వాతనేమో ఇప్పుడేమో అది ఇది అంటారు. ఓకే, అయింది అయిపోయింది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం మళ్ళా మళ్ళా అదే అంటున్నాం. రెండు ప్రశ్నలు ఏంటంటే, అది చేసే కేసీఆర్ సార్ అది చేయకపోయా, ఇది చేయకపోయా, ఎంతగానో మనం చేయాలి. 70 ఏళ్ళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసింది? అయ్యా ఈసారి గెలిచినాక ఫస్ట్ సారి గెలిచినప్పుడేమో అట్లో ఇట్లో అట్లో ఇట్లో 1,00,000 రూపాయలు రుణమాఫీ అయితే చేశాయి. రెండోసారి చేయటం తక్షణమే ఫస్ట్ 1 ఇయర్ ఏమో ఎలక్షన్ కోడ్, సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు, ఏడాది పైన ఇంకా స్టార్ట్ చేద్దాం పని అనే వరకల్లా కరోనా వచ్చి 18 నెలలు పాయ. ఏడికెళ్తే నీకు పైసలు? కరోనా కష్టకాలంలో కూడా 18 నెలలు కరోనాలో పైసలు లేకున్నా కూడా ఈ 5 సంవత్సరాల అభివృద్ధి ఎక్కడ ఆపకుండా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ నడిపింది కదా, అది ఎవరన్నా ఆలోచన చేసిర్రా? మనం 2000 ఇస్తుంది, వాళ్ళు 4000 అంటే వాళ్ళు నమ్మిండండి. బాబు 200 రూపాయలు 1000 రూపాయలు చేసింది మనమే, 1000 రూపాయలు 2000 చేసింది మనమే. మళ్ళీ అప్పుడు నమ్మితే ఎట్లా, ఇప్పుడు నమ్మకపోతే ఎట్లా? లంబాడి తాండాలు ఎక్కడెక్కడ ఉన్న తాండాలంతా గ్రామ పంచాయతీ చేసి గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టి తాండా తాండాకు రోడ్ వేసి తాండా తాండాకు తాగనికే నీళ్ళు ఇస్తుంది కదా.
మర్చిపోతాయా? అవి ఓట్లు సరిపోవా? ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి ఇంటి ముందరనే తాగడానికి ఎలాంటి కూడా నీళ్ళు వస్తున్నాయి కదా, కేసీఆర్ నీళ్ళు. ఇలా ఊర్లో పోతే కేసీఆర్ నీళ్ళు అంటారు కదా, అది సరిపోదా ఓట్లేనికే? ఇదే narayanpet టౌన్లో ఎన్ని రోజులకు ఒకసారి నీళ్లు రాకుండా ట్యాంకర్లతో నీళ్లు తీసుకొస్తుంది. ఇలా రోజు ఇలా నల్లల ద్వారా నీళ్ళు వస్తున్నాయి కదా, మళ్ళీ మర్చిపోదామా? ఒక్క విషయం మేము కూడా ఒప్పుకో. ఇంతకుముందు అందరూ అన్నట్ల ఏ కార్యక్రమం అయినా కూడా మన కేసీఆర్ సారు అరే ఇది తెలంగాణ ప్రజలు అందరూ మన పిల్లలే, అందరు మనోళ్ళే అనుకొని అందరికీ ఈ సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అందాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఏదైతే డైరెక్ట్ గవర్నమెంట్ నుంచి ప్రజల అకౌంట్ల, అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, పెన్షన్ పైసలు కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, డైరెక్ట్ పైసలు ఏవైతే పడ్డాయో ఆడ ఒక ఇబ్బంది ఏం ఏర్పడిందంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య కార్యకర్త అన్నోడిని మర్చిపోయినట్లయింది. ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో ఏదైతే కార్యకర్త ఉంటాడో ఆ కార్యకర్త ప్రమేయం లేకుండా పక్కకు పోయినందుకు తప్పకుండా కార్యకర్తలు ఇబ్బంది పడ్డరు. జనాలు మంచిగా అయింది, కార్యకర్తలకు ఇబ్బంది అయింది. కానీ ఆ జనాల దగ్గర పోయి ఓట్లు ఎవరు అడగాలయ్యా? కార్యకర్తని అడగాలి కదా. ఇవాళ కార్యకర్త ఆడికి పోయి ఓట్లు అడగనికపోతే పోవా అందరికి వచ్చింది, నాకు వచ్చింది, నువ్వు నాకు ఇచ్చినావా? కేసీఆర్ వేసింది గవర్నమెంట్ గారు వచ్చినాయి అని అన్నారు. కానీ ఆ కార్యకర్తను దూరం పెట్టి ఆ తప్పులు, అటువంటి ఏమైనా తప్పులు మేము చేసింటే కూడా ఆ తప్పులు మేము సవరించుకుంటాం. ఇది ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పాలి, పట్టించుకోలేదు పట్టించుకోలేదు. ఇంతకుముందు మన ఆల వెంకటేశ్వర అన్న కరెక్ట్ చెప్పిండు. అక్కడ ముఖ్యమంత్రి ఏమో అరే కష్టపడి సాధించుకున్న తెలంగాణ నవ్వుల పాలు కావద్దు, అందరూ కూడా వీళ్ళకేం వస్తుంది పాలించడానికి అన్నారు, మనం వెనుకబడిపోయాము, మనం కూడా డెవలప్ చేసి అందరికన్నా ముందర నిలబడాలని చెప్పి రాత్రనగా పగలనగా ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలని ఆయన ఆలోచించి డెవలప్ చేసుకుంటూ పోయాడు. ఇక్కడ మేము ఎమ్మెల్యేలను ఓ దేవరకద్రలో మొన్న 100 కోట్లు ఇచ్చిందట సారు, నేను కూడా పోయి తీసుకురావాలి. సీనన్న జర చూడు కోయిలకొండలో మాకు చెక్ డ్యాములు కావాలి, ఆడు ఇచ్చిందట్లా మాకు ఇయ్యనట్ల పా తీయని దగ్గరికి. అరే పోయినాం. కానీ నోరు కట్టుకొని పేగులు కట్టుకొని మేము కూడా మీలాగనే ఎట్లయితే ఒక్క నయా పైసా సంపాదించుకోలేరు మీరు, మేము కూడా ఎవరం ఒక్క రూపాయి సంపాదించుకోకుండా కష్టపడి డెవలప్ చేసాము. ఒక తాపత్రయం, అరే నాకు narayanpet జిల్లా కావాలి, కలెక్టర్ ఆఫీస్ కావాలి, మెడికల్ కాలేజ్ కావాలి, హాస్పిటల్ కావాలి, ఈడికెళ్ళి కోయిలకొండ దాకా డబుల్ రోడ్డు కావాలి, రామకొండ గుట్ట మీద గుడి కావాలి.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అర్జెంటుగా నీళ్లు రావాలి అని దాని మీదనే మేము పోయినాం. అక్కడ ఎక్కడనో ఆ డెవలప్మెంట్కు ఈ ప్రజలకు మధ్యలో కార్యకర్తను ఎక్కడనో మేము కూడా మరిసినాం. ఆ తప్పు మేము కూడా సవరించుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా మీకు నేను తెలియజేస్తున్నాను. రెండో విషయం, ఇవంతా మనది. రెండో విషయం ఏంటంటే, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు, వాళ్ళ నోటికి మొక్కాలి. 70% 80% కంప్లీట్ అయిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఏమో పక్కకు పెడతారంట. జీవో 69 ద్వారా మళ్ళీ ఇప్పుడు నీళ్ళు తీసుకొని వస్తారంట. ఎడికి? నారాయణపేటకు కొడంగల్. మా అమ్మతోడు చెప్తున్నా, నారాయణపేట జనాలు చచ్చిపోతారు. కొడంగల్కి ఏమైనా నీళ్ళు ఇస్తుండొచ్చు, మరి దానికి నీళ్ళు అక్కడిస్తే కోయిలకొండ వాళ్ళు ఎడికోవాలి, మరికెల వాళ్ళు ఎక్కడ పోవాలి, ధన్వాడ వాళ్ళు ఎడికోవాలి, పెద్ద సగం నారాయణపేట మన మండలం ఎక్కడ పోవాలి, పెద్ద సగం దామరగిద్ద మండలం ఎక్కడ పోవాలి, ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఏ నాకేమొచ్చింది నాకేమొచ్చింది అంటే ఉన్నోళ్ళంతా వ్యవసాయదారులే. రేపు పొద్దుగాల అదే అయితే మీ గతి ఏంది? దానికి మభ్య పెడతారు. ఎట్లా అంటే, ఓ ఆడికెళ్ళి నీళ్ళు తేవాలన్నా గీడనే జూరాలకెళ్ళి నీళ్ళు తీసుకొస్తే సరిపోదా? అరే బాబు, నేను ఒకటి చెప్తా, మీరు ఎంత బద్మాష్ నాయనలు అంటే, ఉన్న కృష్ణా ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఏ కేఆర్ఎంబి చేతులకు ఎప్పుడైతే పెట్టినరో, ఇవాళ చెప్తున్నా గుర్తు పెట్టుకొని, నేను ఏది చెప్పినా ముక్కుసూటిగా చెప్తా, అది జరిగి తీరుతుంది. ఇవాళ కేఆర్ఎంబి ఇవాళ ఏమంటున్నాడు రేవంత్ రెడ్డి? ముఖ్యమంత్రిని తిడుతున్నాడు, సిగ్గుశరం ఉండాలి ఆయనకి. కేఆర్ఎంబికి ఎవరైనా ఇచ్చింది? వాడు న్యాయాన్ని ఢిల్లీకి లెటర్ రాయాలి. లెటర్ రాసి వాడు పర్మిషన్ ఇచ్చినాక దానికి ఆంధ్ర వాడు ఆబ్జెక్షన్ చేస్తాడు. ఆంధ్ర వాడు ఆబ్జెక్షన్ చేసినాక దానికి మనము సవరణలు రాసి వచ్చే వరకల్లా వానకాలం అయిపోతుంది. తెలంగాణ రాకముందు ఎట్లయితే ఏడాదికి ఒక పంట పండుతున్నో కోయిల్ సాగరు, మళ్ళా కోయిల్ సాగర్ పరిహారక ప్రాంతాలు కావచ్చు, కోయిల్ సాగర్ కింద ఆయకట్టు కావచ్చు, మళ్ళా ఒక్క పంట పండి మళ్ళీ ఎండిపోయే గతి వస్తుంది. ఇది రాసి పెట్టుకోండి మీరు. నాకేమైతుంది మాకేమైతుంది, ఏ rajender reddy ఇలా మాట్లాడకపోయా ఆయన ఎవరిని పట్టించుకోపోకే కాదు, ముందు మీ బతుకులో ఆలోచన చేయండి. మేము దాని గురించి ఆలోచన చేసినాం. ఇంతకుముందు మన సీనన్న చెప్తుండే తులం బంగారం తులం బంగారం అని చెప్పి మానవుల మన్ను పోసిండ్రు. మరి తులం బంగారం ఏడ ఉంది, మిమ్మల్ని మళ్ళా మభ్య పెట్టడానికి ఇలా ఎంపీ ఎలక్షన్లు వస్తున్నామని చెప్పి ఏం చేస్తున్నాడయ్యా? మేము కమిటీ చేసినాము, తులం బంగారం ఎట్లియాలని చెప్పి సాధ్యాసాధ్యాలు చదువుతున్నాడంట. నువ్వు చదివి వాడి కమిటీ రిపోర్ట్ ఇచ్చే వరకల్లా ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎంపీది ఎలక్షన్ కోడ్ వచ్చినప్ప అందుకే ఇయ్యలేదు అంటాడు. తర్వాత వాడు ఇస్తాడు తులం బంగారం? ఆలోచన చేయండి. ఇస్తే సంతోషం, ఇస్తే సంతోషం, మేము కూడా సంతోషపడతాం. తెలంగాణ ఆడపడుచులకు తులం బంగారం వస్తుంది.
రైతు బంధు ఇస్తామని మళ్ళీ ఏడా ఉంది రైతు బంధు? ఇంతవరకు లేదు. మా దగ్గర వక్తలు మాట్లాడుతున్నారు మొదట మనం మోసం చేసినామని. అయ్యా కరోనా వచ్చినాక కూడా మనము ఇది వెయ్యాలని చెప్పి 1,00,000 రూపాయల దాకా వేసుకుంటా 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 80,000 దాకా కూడా వేసినాము. ఇంకా 18,000 కోట్ల రూపాయల, సారీ 17,400 కోట్ల రూపాయల ఇంకా మనం పేమెంట్ చేసేది 4,000 కోట్లు మాత్రమే మిగిలిండే. 13,400 కోట్లు మనం వేసింటిమి. అంతలో కూడా ఎలక్షన్ కోడ్ వచ్చింది. 13,400 కోట్లు తిన్నోళ్ళు ఎక్కడ పోయింది? అయ్యా అంతెందుకు మరి రైతు బంధు 9 తారీఖు 2,000 వేస్తాడు కదా, 2 లక్షలు వేస్తాడు కదా, మళ్ళీ ఎవరు అడగలేదు. మనం ఇవాళ మన మీద బాధ్యత ఎక్కువ ఉంది. ఇలా అపోజిషన్లో ఉన్నాం. ప్రజల తరఫున, రైతుల తరఫున, అణగారిన వర్గాల తరఫున మనం అందరం కూడా పోరాడాల్సిన అవసరం మనకి ఎంతో ఉంది. లేకపోతే వీళ్ళ పని అయిపోయింది, మేము చేసిందే రాజ్యం అని వాడు ఏది ఇయ్యడు. ఉద్యోగాలు ఇస్తే ఉద్యోగాలు ఇస్తా అంటున్నాడు. అయ్యా మనం ఉద్యోగాలు ఇయ్యలేదంటారు. నేను ఒక విషయం చెప్తా, మీకు తెలుసు కానీ చెప్పలేకపోతాం, మీకు అందరికీ తెలుసు. భారతదేశంలో హైయెస్ట్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఎవరైనా ఏ స్టేట్ అయినా ఇచ్చిందంటే అది తెలంగాణ రాష్ట్రం. అవునా కాదా మీరు ఒకసారి గూగుల్లో పోయి చూసుకోండి. 1,62,000 ఉద్యోగాలు మనం ఇచ్చినాం. ఏ రాష్ట్రంలో ఇచ్చిందండి? మరి ఇప్పుడు ఇస్తారా? ఈ 2 లక్షలు ఇస్తా అంటారు కదా. అంటే రోజు పోలీసు వాళ్ళ ఉద్యోగం 15 రోజులు ఇస్తా అన్నాడు, ఇంకా అది చేస్తా అన్నాడు, ఇది చేస్తా అన్నాడు, నర్సులకు ఏదో ఉద్యోగాలు అన్నాడు. నర్సులకు ఉద్యోగాలు మనమే కదా చేసింది, నర్సులకు ఉద్యోగాలు మనమే కదా, ఎగ్జామ్ కండక్ట్ చేసి అంత చేసింది, రిజల్ట్ ఇచ్చి మనమే కదా. వంట మనం చేసి తర్వాత వచ్చి ఆయన గంట తిప్పుతున్నాడు, ఫోటోలు ఇచ్చి గంట తిప్పుతున్నాడు. పోలీసు వాళ్ళు కూడా అంతే కదా. ఒకసారి ఆలోచన చేయండి. ఏందో వీళ్ళు ఎట్లా చేసిండ్రు కదా, జనాలు కూడా ఏమనుకున్నారంటే వీళ్ళు మస్తు చేసిండ్రు, వాడు ఇంకేం ఇస్తలేము, వీళ్ళు ఎట్లా చేసిండ్రు, వాడు ఇంకేం ఇస్తలేము. అదొకటి. ఈ కొడుకుంది ఎక్కువైందప్ప కానీ ఊర్లలో కూడా సర్పంచ్ ఇంకా 2 నెలలు ఉంది కొడుకు చూస్తాను ఈ సంగతి. అట్లా కూడా అయింది. మా మీద కోపం, మీ మీద కోపం, రకరకాల కారణాలు ఉన్నాయి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే మనం ప్రజల పక్షాన పోరాడాలి, మనం డెవలప్మెంట్ చేసుకున్నాలి, మన తెలంగాణను రక్షించుకునాలి, మన నీళ్లు మనం సాధించుకునాలి. దానికోసం మనం పోరాడవలసి వస్తుంది. ఇంతకుముందు మన శ్రీనివాస్ గౌడ్ అన్న చెప్పినట్ల ఈ వచ్చే ఎంపీ ఎలక్షన్ల మనకు పరీక్ష.
ఒక్కసారి మనం ఎంపీ ఎలక్షన్లు మళ్ళీ గెలిస్తే, ఇంతకుముందు మన లక్ష్మణ చెప్తుండే, మనకు మొన్న 7 మంది ఎమ్మెల్యేలకు ఎన్ని ఓట్లు వచ్చినాయో అన్నే ఓట్లు మళ్ళీ వస్తే 60,000 మెజార్టీతో ఎంపీ ఎలక్షన్. అందరూ అంటారు rajender reddy ఓడిపోయాడని, నేను ఎప్పుడు అనుకోలే. rajender reddy పని మంచిగా చేసిందా చెడ్డగా చేసిందా అనేదానికి ఒకటే నిదర్శనం నేను చెప్తా. 2018 డిసెంబర్లో ఎలక్షన్లు అయితే rajender reddyకి 68,000 ఓట్లు వచ్చినాయి. కానీ అదే 2023 డిసెంబర్లో ఏదైతే నవంబర్ 29 ఎలక్షన్లు అయితే rajender reddyకి 76,800 ఓట్లు వచ్చినాయి. 8,000 ఓట్లు ఎక్కువ వచ్చినాయి, నాకేం తక్కువ రాలే. అదంతా కూడా మన ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్ పనులు, ఈ కార్యకర్తల శ్రమ, కృషి అని చెప్తా. ఏ ఊరికనే అంటారు ఆయన ఓడిపోయాడు, అందరి మీద కోపం ఉంది, ఆయన మేము పనిచేయలేదు, పనిచేయలేదు, మరి 76,000 వచ్చినాయి కదా. పోయినసారి కన్నా 8,000 ఓట్లు వచ్చినాయి కదా. మీరందరూ అన్నట్లు ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ అయినాయి. కొంతమంది మన దగ్గర మన పార్టీలో మేము మంచి గట్టి లీడర్లు మన అన్నోళ్ళు మన కొంతమంది మోసం చేసింది, అందుకే ఇవాళ వాళ్ళ ముఖం లేదు. ఇక్కడ పోయినసారి ఏమైంది అంటే నేను అది కూడా చెప్తా, అలా మీకు కూడా ఎక్స్పీరియన్స్ అయితే నాకు అయ్యే ఎక్స్పీరియన్స్. పోయినసారి ఏమైందంటే మాకంతా ఒక లిస్ట్ వచ్చింది, మాకు మేము చూసినాం వీళ్ళంతా మాకు ఎలక్షన్లో చేయలేదు, అయినా గెలిచినాం. గెలిచినాక మెల్లగా ఒక నెలకు వచ్చిండు, 2 నెలలకు వచ్చిండు, ఒకటి తప్పైంది అన్నాడు, 3 నెలలకు వచ్చిండు, 4 నెలలకు వచ్చిండు, వచ్చి కూర్చున్నాడు. కానీ కడుపులో అయితే కోపం ఉంటుంది కదా, ఈ కొడుకు నాకు చేయలేదు ఉంటుందా ఉండదా? వాళ్ళని మనం కేర్ చేయలే, పట్టించుకోలేదు. వచ్చిండు సరే రాపా కూర్చో, ఎవరు పని ఉంటే చేసుకోపో, కానీ నీ భుజం మీద చేసి మాట్లాడేదైతే లేదు. అట్లా వచ్చి రావద్దనిలే, వచ్చిండు కూర్చున్నారు. కడుపులో మంట, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాం, వాళ్ళతో మాట్లాడతలేము, బయటికి పోయి ఏం చెప్పాలి? అయిపోయి మాట్లాడుతున్నారు, మాకే మాట్లాడు, మీ దగ్గర మాట్లాడు పారా. రోజు వచ్చి నా ఆఫీస్లో కూర్చొని ఇదే ప్రచారం చేసేది, ఈయన ఎవరితోనో మాట్లాడు, ఎవరితోనో మాట్లాడు, ఎవరితోనో మాట్లాడలేదు. ఎవడైతే లంగ పని చేసిండో 2018 ఎలక్షన్లో వాళ్ళతోనో మాట్లాడలేదు. ఇవాళ చెప్తున్నా, ఎవరైతే నీ యొక్క 2018 ఎలక్షన్లో నాకు చేసిండో వాళ్ళ పొట్టలో పెట్టుకొని చూసుకుని ఎవరన్నా కాదంటే లేచి నిలబడి చెప్పాలి. ఇది వాస్తవం. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు అధికారం మన దగ్గర లేదు, వాడు మన దగ్గర ఉంటే పోయితాడు. 2 ఏళ్ళు గ్యాప్లో మనకంతా తెలిసిపోతుంది ఎవడు మనవాడు ఎవడు వాడు కాదు. వాడి తర్వాత వస్తే కూడా వద్దు, వాడు మనకు బరువే, వాడు మనకు బరువే.
వాడు ఏ పార్టీకి చెందిన కార్యకర్త కాదు, వాడు అవకాశవాది. ఏ పార్టీలో అధికారం ఉంటే వాళ్ళ దగ్గర పోయి సలాం కొట్టి నాలుగు మంచి ముచ్చట్లు చెప్తుంది అంతే. అసలు మనకు అవసరం లేదు. నేను ఇంకొక విషయం ఏం చెప్తున్నా అంటే, ఈ ఎంపీ ఎలక్షన్లో ప్రతి బూత్ కూడా ఇంపార్టెంట్. ఈ బూత్ల, ఎందుకంటే గ్రామాల్లో చాలా మందికి ఒకటే సింగిల్ బూత్ ఉన్న గ్రామాలు ఎన్నో ఉన్నాయి. ఈ బూత్లో నాకు మెజార్టీ వచ్చింది అంటే ఆడ సర్పంచ్ మనోడు అన్నట్టు. నెక్స్ట్ అది మీకు సెమీఫైనల్. ఆడ గెలిస్తే తర్వాత మీరు సర్పంచ్ గెలుస్తారు, సర్పంచ్ గెలిస్తే మీరు ఎంపీటీసీ జెడ్పీటీసీ గెలుస్తారు. మళ్ళీ మనము ప్రజల తరఫున పోరాడాల్సి వస్తుంది. ఇంతకుముందు మన రామన్ అంటుండేనేమో, ఏమో వస్తే రావచ్చు 8 నెలల ఎలక్షన్లు, మళ్ళీ ఆయనకి ఏదో ఇన్ఫర్మేషన్ ఉన్నట్లు ఉంది. ఒక్కటి గుర్తుపెట్టుకో, 10 ఏళ్ళు మనం అధికారంలో ఉన్నాం, డెవలప్మెంట్ చేసినాం, ఎవరితో నయా పైసా తినలేదు, ప్రతి ఒక్కరికి సేవ చేసినాం. ఎవరు ఇలా ఇబ్బంది పడ్డది ఎవరయ్యా అంటే మన పార్టీ కార్యకర్తనే, ప్రజలు కాదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ గవర్నమెంట్ చాలా రోజులు ఉండనియరు, ఈ ముఖ్యమంత్రిని అసలు ఉండనియరు. అబ్బబ్బా అంటే ఎంపీ ఎలక్షన్ అయిపోయినాక ఈ అప్పని దొబ్బుతారు. ఇక నేను రాయచూరులోనే కదా ఉండేది, ఆడ ఏం మాట్లాడుతున్నారు తెలుసా? ఎమ్మెల్యేలు అందరూ పోయి సీఎం దగ్గర మంత్రుల ముందర కొట్లాడుతున్నారు. ఏమయ్యా ఎలక్షన్ లేదు, ఏడాది అయింది, ఒక పైసా లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఊరిలో ముఖం చూపించడానికి లేదు, మీరేమో గ్యారంటీలు గ్యారంటీలు అంటున్నారు, మేమంతా రిజైన్ చేద్దాం వదిలిపెడితే ఏం చెప్తున్నారు? మన మీటింగ్లో, లోపల ఇంట్లో మీటింగ్ ఏం చెప్పింది తెలుసా? ఒక 3 నెలలు ఒప్పుకోబడ్డండి, ఎంపీ ఎలక్షన్ అయిపోయినాక అన్ని గ్యారంటీలు బంద్ చేస్తాము, మళ్ళీ మీకు పైసలు ఇస్తాము. మన ఈడ ఆడ ఇయ్యండి, ఈడ ఇస్తారా? ఒక్కటి గుర్తుపెట్టుకుని తెలంగాణ గురించి నిరంతరం పోరాడేది ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పోరాడదు. ఎందుకంటే ఏమని కొట్లాడుతుంది? కృష్ణా నీళ్ళు ఎవరితో కొట్లాడుతుంది? కాంగ్రెస్ కర్ణాటక ప్రభుత్వం కొట్లాడుతుందా? ఆడ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. డికే శివ శివకుమార్ ఎదురేసుకుంటాడు. అబ్బా ఆలోచన చేయండి. ఆడ షర్మిల ఉంది, వాళ్ళను ఇడిచిపెట్టి కొట్లాడతారా? కొట్లాడలేదు. బీజేపీ వాళ్ళు కూడా కొట్లాడలేరు. వాళ్ళు దీని గురించి తెలంగాణ నుంచి కొట్లాడితే కర్ణాటకలో ప్రాబ్లం అవుతుంది, ఆంధ్రాలో ప్రాబ్లం అవుతుంది, మహారాష్ట్రలో ప్రాబ్లం అవుతుంది, మధ్యప్రదేశ్లో ప్రాబ్లం అవుతుంది, ఒరిస్సాలో ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు చెయ్య గోడ మీద పిల్లిలాగానే ఉంటారు. ఒక తెగించి కొట్లాడేది మాది తెలంగాణ, మాకు హక్కు, ఈ నీళ్లు మావి, ఈ నిధులు మావి, ఇది మాకు కావాలి డెవలప్మెంట్ అని కొట్లాడేది ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, ఈ గులాబీ కండువ మాత్రమే అనేది ఆలోచన చేయండి. మీ దానికి ఒక్కటి మాత్రం చెప్తున్నా, నెక్స్ట్ మళ్ళా అధికారం వచ్చేది 100కి 100% మళ్ళా మన ప్రభుత్వమే, మళ్ళా మన గులాబీ జెండానే. మీరందరూ మళ్ళా సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వివిధ అధికారంలో మళ్ళీ మనమే ఉంటామో, మనమే మళ్ళీ ప్రజలకు సేవ చేస్తాం. ఒకటే ఒక బాధ ఏందయ్యా అంటే, అరే ఈ కొడుకుల చేతిలో మనం పెట్టాము, ఇది మళ్ళా 5 ఏళ్ళు ఎందుకు తీసుకుపోతారు, వచ్చినాక ఏడాది మళ్ళా ఊడ్చుకొని తుడుచుకొని అవుతుంది అనేది ఒక బాధ. అంతేకాని ఏదో మనకి ఇలా అయిపోయింది, ఇంకా రాజకీయం అయిపోయింది, ఇవాళ రాజకీయ పునాదులు మొత్తం ఇదే అయిపోయింది, రాజకీయం బొంద ఎవరు పెట్టిండ్రయ్యా అంటే అవకాశవాదుల రాజకీయాలు ఇలా బొందలు పెట్టినట్లయింది. ఎవడైతే ఈ పార్టీకి మోసం చేసిందో, ఎవడైతే ఈ పార్టీ నువ్వు చెప్తున్నా రాసి పెట్టుకో. అందుకోసమే ఇటువంటి కార్యక్రమాలు ఇంతకుముందు చెప్తుండే అన్న, ఎలక్షన్ల కన్నా ముందు 3 నెలలకు ఒకసారి పెట్టుకుంటే అవుతుంది అనేది. ఎప్పటికైనా తాకడ తాకితేనే కూడా మాకు కూడా తెలుస్తుంది, మీకు కూడా తెలుస్తుంది, అందరికీ కూడా తెలుస్తుంది. ఇప్పటి నుంచి మనకున్న పని ఏం లేదు, ప్రభుత్వం పని చేయాలి. 100 రోజులు వాళ్ళకి టైం ఇచ్చినాం, 60 రోజులు అయిపోయింది, ఇంకొక 40 రోజులు ఆగుదాం. 40 రోజులు అయినాక కూడా ఈ ఉద్యోగాలు ఇవ్వకుంటే, లేకపోతే రైతు బంధు చేయకపోతే, లేకపోతే 24 గంటలు కరెంట్ చేయకపోతే, కరెంట్ ఇప్పుడే ఆల్రెడీ పోతుందని వింటున్నా. ఇక ఒకటి మాత్రం నాకైతే అర్థమైంది, అది కూడా రాసి పెట్టుకోండి. ఈ ఎలక్షన్ అయిపోయినాక 3 నెలలకు 4 నెలలకు మీ బోర్ల కాడ మీటర్లు వచ్చేది మాత్రం తథ్యం, అది రాసి పెట్టుకోండి. ఎక్కడ జనాలు కూడా తెలవాలి ఏమవుతుందని. ఇవన్నీ ఎట్లా అంటే, కానీ అప్పుడు మనం ప్రజల పక్షాన నిలబడి ఏదైతే 420 వాళ్ళు ఇచ్చిందో, 420 వాగ్దానాలు ఇచ్చిందో అవి తప్పకుండా నెరవేర్చాలని చెప్పి ప్రజల పక్షాన మనం పోరాడదాం. మనం తెలంగాణ కోసం పోరాడదాం, తెలంగాణ బాగు కోసం పోరాడదాం, నిరంతరంగా తెలంగాణ అభివృద్ధి కోసం పోరాడదాం. మన narayanpet గిన జిల్లా గిన తీసేస్తే బట్టలు ఉడిపించుకోవడం మీ కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే నేను కూడా ఏమో చదివినా ఆల్రెడీ మద్దూరు కోస్గి 2 మహబూబ్ నగర్లో కలుపుతారంట. ఆయనకి ఇంకో దగ్గర చదివిన నారాయణపేటను ములుగురు జిల్లానే తీసేస్తారంట. అదే గిన అయితే మా కార్యకర్తలు మేమందరం కూడా రోడ్ల మీదకి వస్తాము, ఎక్కడ రోడ్లు అక్కడనే బట్టలు ఊడబోస్తామని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ మనం కసి పెంచుకొని ప్రజల కోసం నిరంతరంగా పనిచేద్దాం. మనం కూడా ఇలాంటి మీటింగ్లు మళ్ళా మన స్థాయిలో ఎవ్రీ 3 నెలలకు ఒకసారి ఇక్కడే ఇదే ఆఫీస్లో మనం మీటింగ్లు పెట్టుకొని సాధక బాధకాలు తెలుసుకొని ఎలక్షన్ కావచ్చు, ఏ ఎలక్షన్ కావచ్చు, ప్రతి దానికి మీకు.
Like, share, subscribe.